ఏడుఅడుగుల బంధం పార్ట్ -1. రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. కార్తీక మాసం, సూర్యుడు తులారాశిలో ఉన్నాడు. ఒక పక్క సూర్యుని వెలుగులు, మరొక పక్క ఇంకా తన బాధ్యత నుండి తొలగని జాబిల్లి వెలుగులు, రవికిరణాల కాంతులు కొద్ది కొద్దిగా చీకటి చీల్చుకుంటూ పైకి వస్తున్నాయి. వన్నె తగ్గని జాబిలి వెలుగులు ఇంకా ఆవరించి ఉన్నాయి. కృష్ణా జిల్లాలో విజయవాడ నగరం తీర్చిదిద్ది ఉన్న కొండల ప్రాంతం కృష్ణమ్మ తల్లి ఉరవల్లు. కాస్త దూరంలో కొండ మీద బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం. అక్కడ పుట్టి పెరిగిన వారికి అద్భుతమైన విశేషాలు. కొండలు, కృష్ణానది, ఇంద్రకీలాద్రి, మరో ఎన్నో అద్భుతమైన కృష్ణా షూట్స్, మరి ఎన్నో సుందర దేవాలయాలు, గాంధీ హిల్, రాజీవ్ పార్క్, ఎన్నో ఇంకెన్నో. ఇక అవన్నీ వదిలేసి మనం శ్రీనివాసరావు గారింటికి వెళ్దాం. శ్రీనివాసరావు గారి నాన్నగారు కట్టించిన ఇల్లు ఇప్పటికీ వన్నె తగ్గనట్టుగా ఉంది. రాజశేఖర నిలయం 25 సెంట్ల స్థలంలో ఆనాడే అద్భుతంగా కట్టిన చక్కటి రెండంతస్తుల భవంతి. శ్రీ చాలా పెద్ద డూప్లెక్స్ ఇల్లు అందంగా కట్టారు. పైకి మెట్లు, పైన 4 పడక గదులు, కింద 2 పడక గదులు, పూజ గది, వంటగది, డ్రాయింగ్ రూమ్, డైనింగ్ రూమ్, పెద్ద హాలు. ఇక బయట ఎవరైనా వస్తే మాట్లాడుకోవడానికి సిట్అవుట్. ఇల్లు ఇప్పటికీ అందంగా ఉంటుంది. ఇంటి పెరట్లో దానిమ్మ, బత్తాయి, కొబ్బరి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు, అన్ని రకరకాల పూల చెట్లు అందంగా ఉంటాయి. పాతకాలపు ఉయ్యాల కూడా ఉంటుంది. అక్కడ తులసి అమ్మవారికి పెద్ద కోట కట్టారు. నిత్య ధూపదీపారాధనతో సాంబ్రాణి సువాసనలతో వెలుగుతూ ఉంటుంది ఆ ఇల్లు. శ్రీనివాసరావు గారు హాల్లో సింహాసనం లాంటి పెద్ద కుర్చీలో కూర్చుని ఉన్నారు. దేవిక గారు వెండి గ్లాసులో కాఫీ తీసుకుని వచ్చారు. చిరునవ్వు నవ్వుతూ కాఫీ అందుకున్నారు. అప్పుడే పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసేసావా అంటూ నవ్వారు. నవ్వుతూ వెళ్ళిపోయింది లోపలకు దేవిక. పూజ చేసిన గంటన్నర వరకు ఆమె ఎవరితో మాట్లాడరు. ఓం దుర్గా అంటూ మనసులో మంత్రం జపం చేసుకుంటూ ఉంటారు. సంగతి తెలిసిన వారు వారు మాట్లాడడమే తప్ప దేవిక గారి మాట కోసం ఎదురు చూడరు. ఆ గంట సేపు 6 గంటలలోపే ఆమె పూజ అయిపోతుంది. 7:30 వరకు ఎవరితో మాట్లాడరు. ఆమె కొన్ని సంవత్సరాలుగా అదే అలవాటు దేవిక గారికి. అత్తగారి గదిలోకి వెళ్ళి కాఫీ ఇస్తున్న దేవికను చూసి, పేపర్ రాలేదా? కనీసం టీవీ అన్నా పెట్టు. ఎప్పుడూ ఏదో ఒక గొడవలు, ఊర్లో ఏమీ తెలియడం లేదు. ఈ గదిలో పడి ఉంటున్నాను, తప్పదు, ఏం చేస్తాను అంటూ కాస్త కోపంతో మాటలు. ఉదయాన్నే దేవిక గారు ఆమె స్నానం చేయకుండానే హీటర్ వేసి అత్తగారికి వేడి నీళ్లు బకెట్లో పట్టి ఉంచి బ్రష్ మీద పేస్ట్ వేసిచ్చి ఆమెను బాత్రూమ్ దగ్గరకు తీసుకెళ్తారు. ఆమె కార్యక్రమాలన్నీ అయిపోయాక ఆమె జాగ్రత్తగా లోపలికొచ్చి కూర్చున్నాక తను బయటకొస్తారు. రోజు కాఫీ తాగుతూ పేపర్ చదవడం దుర్గమ్మ గారికి అలవాటు. కోడలు మౌనం తెలుసు, కానీ ఆమె మౌనంగా ఉండలేదు కదా. దుర్గమ్మ బయటకు త్వరగా వెళ్ళలేరు. బయట ఏం జరిగిపోతుందో అన్న ఆతృత 70 ఏళ్ళు వచ్చినా ఆమెలో ఇంకా తగ్గలేదు. శ్రీనివాసరావు గారు తల్లి గదిలోకి వచ్చారు. ఆయన ఫ్రెష్ అయి బయటకు వెళ్ళకముందు కాసేపు తల్లి గదిలో కూర్చొని మాట్లాడతారు. ధరణికి పెళ్లి చూపులకి వస్తున్నారమ్మా అని చెప్పారు శ్రీనివాసరావు గారు. ఏమి రావడమో, వస్తారు, చూస్తారు, సమాధానం చెప్పకుండా పోతారు. ఆ పెద్దదాని పెళ్ళైపోతే గీతిక, శ్రావణి వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అవ్వాలి అంటూ నిట్టూర్చారు దుర్గమ్మ. శ్రీనివాసరావు గారికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. పెద్ద కూతురు ధరణి చక్కటి చెక్క బొమ్మలా అందంగా ఉంటుంది. కానీ చామన ఛాయ. వచ్చిన వాళ్ళు రంగు తక్కువ అని ముఖం మీదే చెబుతున్నారు. చెప్పలేని వాళ్ళు కుదరలేదు జాతకాలు అని ఫోన్ చేస్తున్నారు. ధరణి పెళ్ళైపోతే బాగుండు అనుకున్నారు శ్రీనివాసరావు గారు. నన్ను ఏమీ అనుకోవద్దురా శ్రీను, నా వల్లే ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. మీ నాన్నగారి పేరు పెట్టుకోవాలని అబ్బాయి పుడతారని ఆశతో అంటూ ఉన్న తల్లి మాటకు నవ్వేశారు శ్రీనివాస్ గారు. రాసిపెట్టి ఉన్నది తప్పదు కదా అమ్మ, ఎట్లా అయితేనేమి రాజశేఖర్ పేరు పెట్టుకున్నావు కదా, మనవడు పుడితే అంటూ నవ్వేశారు. శ్రీనివాసరావు గారు పూజ గదిలోకి వెళ్ళి దేవిక అమ్మగారికి దండం పెట్టుకుని నా కూతురికి మంచి సంబంధం కుదుర్చు తల్లి అంటూ మొదటగా ఆమెతోనే మాట్లాడి బయటకు వచ్చింది. ప్రతిరోజు అంతే, వసంత పైకి కాఫీ ఫ్లాస్క్లో కప్పులు అన్నీ తీసుకురా అని చెప్పి దేవిక గారు పైకి వెళ్ళారు. ధరణి గదిలోకి వెళ్ళారు. ఉదయాన్నే తన రూమ్ ముందు ఉన్న సిట్అవుట్లోకి వెళ్ళి ఆర్ట్ వేస్తూ ఉంది. అద్భుతంగా ఉంది ధరణి చిత్రలేఖనం. చిత్రలేఖనంలో 2-3 సార్లు ఆమెకు బహుమతులు కూడా వచ్చాయి. అరే బంగారం, ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది దేవిక. అమ్మా, ఎందుకు నన్ను బంగారం అంటావు, విన్నవాళ్ళు నవ్వుకుంటారు అన్నది ధరణి. ఆ మాట మాట్లాడొద్దు అన్నాను. ముద్దు పేరు నేను పెట్టుకున్నాను, నా కూతురికి ఎవరు నవ్వుతారు, ఎందుకు నవ్వుతారు అన్నారు దేవిక గారు. ఎందుకు నీ బంగారు రంగు మొదటగా పుట్టిన నాకు ఇవ్వకుండా నీ కూతుర్లకు కొడుకుకు ఇచ్చావు, అందుకనే నన్ను బంగారం అని పిలుస్తావు అన్నది నవ్వుతూ ధరణి. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి దేవికకు. ధరణి మనసుకు నిజంగా బాధే వచ్చినా ప్రతి సంబంధం ఆమె రంగు తక్కువని తిరిగి వెళ్ళిపోతున్నారు. కాఫీ తాగారా అంటూ వెండి కప్పులో కాఫీ పోసి ఇచ్చారు. అమ్మ, నీ చేతి కాఫీ మాత్రం గుమగుమలాడిపోతుంది అంటూ ఇష్టంగా తాగుతూ ఉంది ధరణి. గీతిక, శ్రావణి ఇద్దరు గీతిక రూమ్లోనే ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. కాఫీ తీసుకోండిరా అంటూ పిలిచారు నవ్వుతూ దేవిక గారు. మమ్మీ, మేము ఇవాళ నుంచి గ్రీన్ టీ తాగుతున్నాం, నో కాఫీ అన్నారు ఇద్దరు నవ్వుతూ.
చెక్కిన చందనపు బొమ్మల్లాగా అందంగా ఉంటారు. గీతిక, శ్రావణి అల్లరి, కోపం, అలకలు అన్నీ ఎక్కువే వాళ్ళిద్దరికీ. ఇంతలో రాజా బయటకొచ్చాడు. మమ్మీ అంటూ తల్లిని కౌగిలించుకున్నాడు. మమ్మీ, నాకు 10th క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. మంచి కాలేజీలో చేరాలి. నన్ను ఇక్కడే కాలేజీలో చేర్చవద్దు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి హైదరాబాద్లో చదువుకుంటాను అంటూ మాట్లాడుతున్నాడు. రాజా, అవన్నీ నాన్నగారిని అడగరా అంటూ నవ్వుతూ కానీ తీసుకో అన్నారు. నో మమ్మీ, నా మాటకు నాన్నగారు ఏం చెప్తారో విన్నాక ఏదైనా అన్నాడు రాజా మూతి ముడుచుకొని. ఒరేయ్, నూనూగు మీసాలు వస్తూ భలే ముచ్చటగా ఉన్నావ్రా అంటూ కొడుకుని కావాలని మెచ్చుకున్నారు దేవిక గారు. ఇవన్నీ నా దగ్గర కాదు, అక్క వాళ్ళ దగ్గర చెయ్యి అంటూ తన రూంలోకి వెళ్ళిపోయి సైక్లింగ్ చేస్తున్నాడు. వెస్ట్రన్ మ్యూజిక్తో హోరెత్తిపోతుంది రాజా రూమ్. బాబు, ఒక్కసారి రూమ్ తుడుస్తాను, తర్వాత మీరు డోర్ వేసుకుందురు గాని అంటూ వచ్చింది వసంత. తర్వాత నేను బయటకు వెళ్ళాక చెయ్యి అంటూ తలుపు వేసేశాడు రాజా. వీడికి వాళ్ళ నానమ్మ గారాబం ఎక్కువ, మొండిగా మాట వినడు తొందరగా అని నవ్వుకుంటూ కిందకి వెళ్ళారు దేవిక. శ్రీనివాసరావు గారు ఫ్యాక్టరీకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. వెంటనే టిఫిన్ తినేసి పిల్లలు ముగ్గురు టిఫిన్ చేస్తూ ఉన్నారు. ధరణి ఏది అన్నారు శ్రీనివాస్ గారు. అబ్బో, అక్క ఏదో పెయింటింగ్ వేస్తుంది అని ఆ పని అవ్వని అదే కిందకొస్తుంది, రాదు కదా అంటూ ముఖం ఒకలా పెట్టింది గీతిక. మరీ తన లోకం తనదే అంటూ నవ్వింది శ్రావణి. మీ ఇద్దరికన్నా అక్క చాలా బెటర్లే, నన్నెప్పుడూ విసిగించదు అంటూ నవ్వాడు రాజా. తల్లికి సైగ చేస్తున్నాడు, తను చెప్పిన మాట చెప్పిందో లేదో అని. ఏంటి మీ అమ్మ వైపు చూసి సైగలు అన్నారు శ్రీనివాసరావు గారు. మరి ఏం లేదు డాడీ అంటూ నసిగాడు రాజా. ఏం లేదు నాన్నగారు, ఇంటర్ హైదరాబాద్లో చదువుతాడట అంటూ నవ్వింది గీతిక. ఇక్కడ మంచి మంచి కాలేజీలు పెట్టుకొని అంత దూరం ఎందుకు అంటూ వెళ్ళిపోయారు శ్రీనివాసరావు గారు బయటికి. నాకు టిఫిన్ వద్దు అంటూ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయాడు కోపంగా రాజా. బైక్ మీద ఎస్టేట్లో బాబాయి దగ్గరకు వెళ్ళాడు రాజా. ఆనందరావు తన ఫ్రెండ్తో షటిల్ ఆడుతున్నాడు. గార్డెన్లో బాబాయ్ అంటూ వెళ్ళాడు రాజా. ఏంటిరా అంటూ నవ్వుతూ ప్రశ్నించారు. సంగతి చెప్పాడు రాజా. నీకు మంచి కాలేజీ అనిపిస్తే అక్కడికి వెళ్ళి చదువుకో, ఏమైంది అన్నారు ఆనందరావు. డాడీ వద్దంటున్నారు, మీరు చెప్పండి బాబాయ్ అన్నాడు రాజా. ఇంతలో పనివాడు టిఫిన్ తీసుకొచ్చాడు. రారా టిఫిన్ చేద్దుగాని అన్నారు ఆనందరావు. ఏం టిఫిన్ అన్నాడు రాజా. మూతలు తీసి చూశాడు. అయ్య బాబోయ్, మొలకెత్తిన గింజలు, ఖర్జూరాలు, కొబ్బరి ముక్కలు, లెమన్, ఆరెంజ్ జ్యూస్. ఆనందరావు గారి ఫ్రెండ్ శేఖర్ నేను వెళ్తున్నాన్రా అంటూ వెళ్ళిపోయారు.
బాబాయ్తో అలాగే మొలకెత్తిన గింజలు కాస్త తింటూ జ్యూస్ తాగాడు. తప్పదు మరి, అంత ఇబ్బందిగా తినకు, చెప్తాలే డాడీకి అంటూ నవ్వారు ఆనందరావు గారు. సరే బాబాయ్, మీరు తప్పకుండా నాన్నగారిని ఒప్పించాలి అని చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు రాజా. కాస్త స్లోగా వెళ్ళు మరి, స్పీడ్ పనికిరాదు. నిన్న నేను జీప్లో వెళ్తూ చూశాను, ర్యాష్గా వెళ్తున్నావు అంటూ చిన్నగా కోప్పడ్డాడు ఆనందరావు. అలాగే బాబాయ్ అంటూ నవ్వుతూ ఇంటి దారి పట్టాడు రాజా. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.